అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇక్కడ పదివేల రూపాయలను నేరుగా అకౌంట్లోకి జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఏ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలో అయితే వెళ్ళి తెలుసుకుందాం. మరి కొంతమందికి మాత్రమే డబ్బులు వస్తాయి, కొంతమందికి అంటే రావన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే తెలుసుకుందాం. వీడియోను ఎవరైతే రైతులు చూస్తూ ఉన్నారో వారికి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనమాట ఇవి. కానీ మీరు ఇక్కడ ఇది చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. గతంలో మనకి ఇలా చేసుకుని ఉంటే కనుక ఇప్పుడు మీకు డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఇలా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను కూడా ఈ ఏప్రిల్ నెలలోనే మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మే నెలలో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే మరిన్ని వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా, అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఏ చిన్న సమాచారం ఇచ్చినా కూడా నేను మీకు ఉచితంగా అయితే తెలియజేస్తూ ఉంటాను. మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి మీరు ఈ యొక్క సమాచారాన్ని అంతా కూడా ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటను. మరి ఆ నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకు ఉచితంగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇటీవల మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఎన్నో పథకాల ద్వారా మేము మేలు చేస్తాం రైతులకు అని చెప్పి ఇక్కడ హామీ ఇచ్చారు. ఒక అన్నదాత సుఖీభవ, పిఎం కిసానే కాకుండా రైతులందరికీ కూడా మనకు డ్రిప్ పరికరాల రాయితీ కానీ, వ్యవసాయ యంత్ర పరికరాల రాయితీ కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, భూసార పరీక్షలు కానీ ఇవన్నీ కూడా చేస్తామన్నారు. ఒక అన్నదాత సుఖీభవతోనే సరిపెట్టకుండా మిగిలినటువంటి అన్ని పరీక్షలు అన్నీ కూడా ఇస్తాం రైతన్నలకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా రైతులకు మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా. మరి అన్నదాత సుఖీభవ ద్వారా మనకు మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున అందితే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే మీకు అందించడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ ద్వారా పిఎం కిసాన్ ద్వారా మీకు విడతల వారీగా డబ్బులు వచ్చినట్లే ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మూడో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటికే బడ్జెట్ కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి సిద్ధంగా ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవను ఆ విధంగా అమలు చేస్తే ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆ పథకం గురించి కనుక మనం తెలుసుకున్నట్లయితే, అంటే గతంలో ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంట నష్టపోయారో ఆ పంట నష్టపోయినటువంటి రైతుల నష్టపోయినటువంటి పంటను వ్యవసాయ సహాయకులు మనకు నమోదు చేయడం జరిగింది. ఈ క్రాఫ్లో నమోదు చేసుకున్న వారి జాబితా ప్రకారం ఇక్కడ రైతులు మీరు ఏ పంట అయినా వేసి ఉండండి, వరి కానీ, మిరప కానీ, పచ్చి మనకు ఇక ఇది వంకాయ కానీ, టమాటా కానీ, మరి ఏ ఇతర పంట వేసినా కూడా వేరుశనగ కానీ ఏ పంట కూడా మీరు నష్టపోయి ఉంటే ఖరీఫ్ సీజన్లో ఆ నష్టానికి సంబంధించినటువంటి నష్ట పరిహారాన్ని ఏపీ ప్రభుత్వం మీకు అందించడానికి సిద్ధంగా ఉంది. మరి దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా రైతులకి నష్టపరిహారాన్ని అందిస్తామన్నారు. మరి హెక్టార్కు అంటే హెక్టార్కు ఇరవై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా వచ్చేట వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఎకరానికి ఇక్కడ పదివేల రూపాయల నుంచి కూడా డబ్బులు అనేది మొదలు పెడతారు. ఈ విధంగా మీకు డబ్బులను అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి వారికి కాకుండా ఇటీవల మనకు కొన్ని వర్షాలు కలిసి కొన్ని జిల్లాల్లో ఎక్కువగా అరటి పంట నష్టమవుతే కావడం జరిగింది. మరి అరటి నష్టపోయిన వారి రైతులకు కూడా ఆదుకుంటామని చెప్పి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ వ్యవసాయ సహాయకులు ఎక్కడికక్కడ రైతులు నష్టపోయినటువంటి పంటను కూడా మనకి ఇక్కడ నమోదు చేయడం జరిగింది. మరి ఇలా నమోదు చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడతాయి. అంటే గతంలో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి మనకు ఈ డబ్బులు అనేది తీసుకునేదన్నమాట. అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించి రైతులు ఏదైనా సరే వర్షాల వల్ల కానీ, వరదల వల్ల కానీ, ఎండల వల్ల కానీ, మరే ఇతర ఇబ్బందుల వల్ల కనుక రైతులు పంటలు నష్టపోతే వారికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది. మరి ఇక్కడ ఈ రబీ సీజన్ నుంచి రైతులే ప్రీమియం చెల్లించుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం రైతన్నలకు ఆదేశాలు జారీ చేసింది. మరి దాని ప్రకారం చాలామంది రైతులు ఇక్కడ మనకు ఈ యొక్క రబీ సీజన్లో పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ రావాలని చెప్పి వారు ఈ యొక్క రబీ సీజన్లో ప్రీమియం చెల్లించుకోవడం జరిగింది. మరి అటువంటి రైతుల జాబితా కూడా రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. మరి ఈ యొక్క పథకాల ద్వారా, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రైతులు నష్టపోతారో వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా సాయాన్ని మొదలు పెడుతుందని ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి రైతులందరికీ కూడా సబ్సిడీ డబ్బులు రావాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రావాలన్నా, అలాగే మనకు పంట రాయితీ డబ్బులు రావాలన్నా, ఎరువుల రాయితీ డబ్బులు రావాలన్నా, డ్రిప్ పరికరాల రాయితీ డబ్బులు రావాలన్నా, ఇలా అనేక రాయితీలు మీకు అందాలి అంటే అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ మీకు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు అనేది మీకు చాలా అవసరం. మరి ఈ రైతు గుర్తింపు కార్డు కనుక మీకు ఉంటేనే మీకు ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రెడీగా ఉండండి, ఈ నెలలోనే ఏప్రిల్ నెలలోనే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతన్నలకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి మీరు వేసినటువంటి పంట నష్టపోయినటువంటి ఎకరాలను బట్టి మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఈ డబ్బులు రావాలంటే కూడా మనకు ఖచ్చితంగా కార్డు అనేది అవసరం. మరి రైతు గుర్తింపు కార్డు అనేది ప్రతి రైతు కూడా మనకు అప్లై చేసుకోవాలి. ఇక ఇప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం వరకు కూడా ఈ రైతు రిజిస్ట్రేషన్ కార్డును చాలామంది తీసుకున్నారని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతోంది. పన్నెండు అంకెల గుర్తింపు కార్డును మీకు ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. అంటే మీరు యొక్క కార్డుకు అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా మనకు ఒక కుంట భూమి కలిగి ఉన్నా కూడా మీరు మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డును అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీకు అందుతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ప్రకటించాయి. మరి ఈ యొక్క పథకాల ద్వారా చాలామంది అనర్హత ఉన్నటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారని, అంటే మేము వారు రైతులే కాదు వారికి డబ్బులు వస్తున్నాయని, మరి అటువంటి బోగస్ రైతులందరినీ కూడా తొలగించడానికి కేంద్రం యొక్క ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. అంటే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ ఐడి కార్డు ఉంటే మీకు అనేక ప్రయోజనాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కూడా ఏప్రిల్ మూడవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకానికి కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీ అర్హతలను పరిశీలించి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. అది కూడా విడతల వారీగా. అంటే పిఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులు అనేది ఇప్పటికి పూర్తి అయిపోయింది. మరి ఇరవై విడత పిఎం కిసాన్ రాబోతోంది. మరి ఇరవై విడత పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ కింద తొలి విడత ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ నెలలో అనేక విధాలుగా మీకు రైతులకు మేలు జరగబోతోంది. కాబట్టి రెడీగా ఉండండి ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు తీసుకోవడానికి, అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను కూడా తీసుకోవడానికి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.